హలో అండి, welcome to Sri Prash vlogs. ఈరోజు నా బ్లౌజెస్ కలెక్షన్ చూపిస్తాను. ఇది ఫస్ట్ది నాకు బాగా నచ్చిందని చూపించానండి. తర్వాత నుంచి మీకు అన్నీ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగా బాగా చేశారు వాళ్ళు. నాకు చాలా నచ్చింది. ఇది కూడా చిన్న చిన్న బూటీస్ వచ్చి బాగుంది. ఇది ఇది మా అందరి ఫేవరెట్. చాలా ఉంది, నా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి చాలా చాలా నచ్చింది ఈ బ్లౌజ్ అయితే. చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. చూడండి చిన్న ఫ్లవర్స్ లాగా, మళ్ళీ మంచి వైలెట్ కలర్లో చాలా క్యూట్ ఉంది. డౌరీస్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది నార్మల్గా నేను హల్దీ దానికి ఎల్లోకి ఆపోజిట్ వేసుకున్నానండి, రెడ్. ఇది కూడా సింపుల్గా బాగుంటుంది. నార్మల్ మధ్యలో యాడ్ చేశాను. ఇది చూసారా, ఇది నా ఫేవరెట్. ఆ కటింగ్ అనేది భలే వచ్చిందండి. ఆ లీవ్స్ వెనక వెనకైతే బ్యాక్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా నార్మల్గా యాడ్ చేశాను. ఇది కూడా బాగుంటుంది, కొంచెం టీచర్ ఫీల్ వస్తుంది అనమాట. రౌండ్ పెట్టారు. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. గోల్డ్ శారీకి పింక్ కాంట్రాస్ట్ చేయించాము. చూడండి బ్యాక్ సైడ్ ఎంత బాగుందో. ఆ డౌరీస్ చూడండి, నెట్ క్లాత్ పెట్టి. Thank you for watching.